అందరికీ నమస్తే. టాపిక్ ఏంటంటే అప్పులు తెచ్చి పండుగలు చేస్తున్న విధానాలను గురించి తెలియజేయాలి మన మిత్రులకు, మన ఎస్సీ ఎస్టీ బీసీలకు. ఎందుకంటే పండుగలన్నీ చేసేది మనమే, ఏటలు బలించేది మనమే. చేయాలి, జనాలను కూడగొట్టుకోవాలి, సంబంధాలను పెంచుకోవాలి, రిలేషన్షిప్ను దూరం చేసుకోవద్దు, ఇది మంచి భాగం. కానీ మరి పండుగ చేసేటప్పుడు ఖర్చు అయింది కదా. ఇందులో మనకు తెలిసిన ఒక మిత్రుడు చేసిన పని ఏంటంటే 5 లక్షల రూపాయలు వడ్డీకి తెచ్చి అందరిలో ఈయన మోజబారని చెప్పి తెలవడం కోసం పెద్ద పండుగ చేసిండు. అందరిని పిలిచి బొచ్చడి ఖర్చు పెట్టిండు. తీరా పరిస్థితి ఏం చెప్పనా, ఊరు వెళ్ళిపెట్టి వెళ్ళిపోయిండు, వేరే దిక్కుల బతుకుతుండు. ఇట్లా చాలామంది ఉన్నారు, ఊరూరు చాలామంది, నాకు తెలిసిన దగ్గర వాళ్ళు కూడా ఉన్నారు. 40,000 రూపాయలు తెచ్చి ఆ గతంలో పండుగ చేస్తే వద్దని చెప్పిన, సంపాదించినాక పండుగలు చేయాలని చెప్తే ఇప్పుడు సంపాదించినాకనే పండుగలు చేస్తుండు. 40,000తో అయిపోయింది. అదే 5 లక్షల రూపాయలు అయితే వడ్డీ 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 పాపం వడ్డీ చక్ర వడ్డీలు ఉంటాయి కనుక ఏం చేయలేని పరిస్థితులు ఉంటాయి. అట్లా మీరు అనవసరంగా అప్పులు తెచ్చి యాటలు కొని జనాలను పిలిచి అంగరంగ వైభవంగా పండుగలు చేస్తే వచ్చేది ఏముండదు, అప్పులు తప్ప, మిగిలేది చిప్పకూడు తప్ప. మొక్కోరి మీ దేవతలను మీ దేవుళ్ళను మొక్కోలి, ఎవరి సాంప్రదాయం వాళ్ళు చేసుకోవచ్చు, వాళ్ళ సాంప్రదాయం ప్రకారం ఏదైనా చేసుకోవచ్చు. కానీ ఫస్ట్ మనం ఆర్థికంగా సెటిల్ అయిన తర్వాత ఆ కార్యక్రమాలు చేసుకోవాలి. అప్పులు తెచ్చి అనవసరంగా పెద్దగా నేను నా అంత మోజబారు లేడని చెప్పి ఇక చేసుకుంటూ పోతే అప్పులే మిగులుతాయి. రోజువారీగా రోజు ఇంత వడ్డీ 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 కాస్త పెద్దగా అయిపోద్ది. వచ్చే సంవత్సరం కడతాం లేదంటే వచ్చే సంవత్సరం వరకు అది డబుల్ అవుతుంటుంది. వాడు ఇచ్చినోడు ఆగడు, ఇంటికి వస్తుంటాడు, పరువు పోతుంటుంది. ఇక నువ్వేం చేయలేక ఊరు పెట్టి వదిలిపెట్టి పోతావు. ఇక్కడ ఇప్పుడు నువ్వు రిలేషన్షిప్ని కలుపుకొని పండుగలు చేయాలి, నాకు దేవుడు మంచి జరగాలని చేస్తేవి. మరి ఇప్పుడు ఏం జరిగింది? నువ్వు ఊర్లో ఉండకుండా అయిపోతివి, రిలేషన్ కాడికి పోకుండా అయిపోతివి, పరువు నష్టమాయే, టైం వేస్ట్ ఆయే, నీ కుటుంబం నష్టపాయే, నువ్వు ఇక్కడ లేవు అయితివి. ఇప్పుడు గొడ్డు కష్టం చేసినా తీరుద్దంటే తీరదాయే. ఇవన్నీ నష్టాలు ఉన్నాయి కనుక అనవసరంగా మీరు అప్పులు తెచ్చి పండుగలు చేయకండి. మీరు ఆర్థికంగా లాభపడ్డ తర్వాత, ఆర్థికంగా బలంగా స్థిరంగా ఉన్న తర్వాత మీరు ఎటువంటి పండుగ చేసినా సూపర్ సెట్ అవుతుంది. నీ కాడ రూపాయి ఉండదు, సరిగా గుడిసె ఉండదు, నీకు ఇల్లు సరిగా ఉండదు. 5 లక్షల రూపాయలు అప్పు తెస్తే ఏమవుతుంది? ఒక పండుగ చేయాలంటే ఇలా అంతే, పెద్ద పెద్ద మొత్తంలో చేయాలంటే. ఇప్పుడు షారిమోనీలని, ఏదైనా పుట్టినరోజులని, పుట్టినరోజు పెద్ద ఫంక్షన్ హాల్లో చేస్తే మినిమం అంతే 3-4 లక్షలు, 5 లక్షలు. అది వడ్డీ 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 పాపం వడ్డీ. ఇట్లా అనవసరంగా చాలా ఎస్సీ ఎస్టీ బీసీలే ఎవ్వడు చేయడు అట్లా. ఇక వాళ్ళు ఉన్నోళ్ళు అయితే ఉంటే చేస్తారు, లేకుంటే లేదు. కానీ మనోడు అసలు ఉంటే ఆడు తింటే ఆడు మనోడు. అట్లా ఇక ఊహని అమ్మ అంగరంగ వైభవంగా అసలు ఈయన కాడ ఎంత డబ్బు ఉందో ఇదొకటి.
అట్లా కాకుండా దయచేసి మీరు అందరూ ఆలోచన చేసి అప్పులు లేకుండా ఫస్ట్ మీరు సంపాదించుకోండి. ఏ దేవుడు కొట్టడు, ఏ దేవుడు దేవత నిన్ను ఏ చేస్తేనే బతకనిస్తా లేకుండా చంపేస్తాను అంటుందా దేవత? దేవుళ్ళే ఉన్నా. అందుకనే దయచేసి మిత్రులారా మంచిగా సంపాదించుకోండి. మిమ్మల్ని దేవతలు ఏం కొట్టట్లే. సంపాదించుకున్న తర్వాత పైసలు చేతులు ఉన్న తర్వాత ఎక్కువ మొత్తంలో ఉంటే కొద్దిగా తక్కువ, అందులో కొద్ది అమౌంట్ తీసి పండుగలు పబ్బాలు చేసుకోవాలి. ఆ రేంజ్లో మీరు సంపాదించుకోవాలి. ఇగో ఇది చేయాలని చెప్పి కోరుకుంటున్నాను. Thank you.